హాయ్ అండి. మొన్న మా చెల్లి వాళ్ళ పాపకి ఫంక్షన్ చేశాం కదా! ఆ ఫంక్షన్ రోజు వచ్చిన గిఫ్ట్సే ఇప్పుడు పిల్లలు ఓపెన్ చేస్తున్నారనమాట. మేమైతే ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అలసిపోయి వచ్చి అలా పడిపోయామండి. పిల్లలు అసలు ఎంత క్యూరియాసిటీతో ఉన్నారంటే ఫస్ట్ ఇక తినకుండా ఫస్ట్ అక్కడ కూర్చున్నారు. అవన్నీ ఓపెన్ చేసి చూడాలి అని చెప్పేసి. వాళ్ళకి ఆత్రం అందులో ఏముందో చూడాలి అని. అందులో చూస్తే ఓపెన్ చేసి అన్నీ glass sets, bowl sets, dinner sets, juice set అన్నీ ఇలాగున్నాయన్నమాట. మా చెల్లి రీసెంట్‌గా ఇల్లు షిఫ్ట్ అవ్వాలని చూస్తోంది. ఇంట్లో ఉన్న ఫర్నిచర్ గానీ, సామాన్లు గానీ అన్నీ తీసేసి చాలా లిమిట్‌గా ఉంచుకోవాలని మంచి ప్లానింగ్‌తో ఉంది. ఇక్కడ చూస్తే ఇవన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఒక కప్‌బోర్డ్‌కి సరిపడా సామాన్లు సెట్ అయిపోయినాయి అనమాట. ఈ గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుంటే చుట్టాలందరూ ఒకటే కామెంట్స్ మా చెల్లి మీద, నువ్వు కూడా మీ అక్కలాగా ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసేయి అని చెప్పేసి. వాళ్ళకేమో కానీ ఇవన్నీ ఓపెన్ చేస్తుంటే నాకు మంచి క్యూరియాసిటీగా అనిపించిందనమాట. అన్నీ నిజంగా నాకు నచ్చినట్టు, నాకు పనికొచ్చేటట్టు ఉన్నాయి అనిపించింది. పిల్లలైతే బాగా సరదా సరదాగా మంచి కామెంట్స్ అవన్నీ నేను రియల్ వాయిస్ పెడదాం అనుకున్నాను. కానీ మేము ఉర్దూలో మాట్లాడుకుంటాం కాబట్టి అది మీకు విన్నా సరిగ్గా అర్థం కాదని చెప్పేసి ఇంకా నేను నార్మల్‌గా వాయిస్ ఇచ్చుకుంటున్నాను. చూసారా? అసలు ఎంత క్యూరియాసిటీ ఓపెన్ చేస్తున్నారో. ఇది ఓపెన్ చేయటానికి ఎంత టైం పట్టిందో, మళ్ళీ ఇవన్నీ క్లోజ్ చేసి పక్కన సర్దటానికి అంతకు డబుల్ టైం పట్టిందండి. విప్పటానికైతే అందరూ టక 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 విప్పేశారు. అది పెట్టలేక పాపం మా చెల్లి ఎన్ని ఇబ్బందులు పడిందో నేను చూశాను. ఆ పిల్లలకి నచ్చిన వాటిల్లో వచ్చినవి మాత్రం 2, 3 మంచివి వచ్చినాయి చక్కగా ఆడుకోవడానికి. ఇక ఆ 2, 3 తీసుకున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. ఇక ఓపెన్ చేసి ఎక్కడ పడితే అక్కడ పడేసి వెళ్ళిపోయారనమాట. మెయిన్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, చాలా కవర్స్ మీద పేర్లు లేవండి. చాలా గిఫ్ట్ బాక్సుల మీద పేర్లు లేవు. ఇట్లా మా చెల్లి చెప్పింది, అక్క ఒక వీడియో తీయచ్చు కదా, ఎందుకంటే ఎవరన్నా ఏమన్నా ఇస్తే మళ్ళీ దానికి కొంత ఎదురు ఇంకొంచెం ఎదురు పెట్టి ఇచ్చేయాలి అనేది ఒక వస్తుంది కదా ఫస్ట్ నుంచి రివాజ్ లాగా. అదే అక్క ఇది ఇట్లా గుర్తు పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళకి మనం ఏమన్నా పెట్టాలి అనుకున్నప్పుడు బాగుంటుంది కదా, ఎవరేం పెట్టారో చూసి అన్నట్టుగా అంటే సరే కదా అని వీడియో తీశాను కదా అని చెప్పేసి నేను ఇంకా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఇట్లా గుర్తుగా ఉండిపోతుంది అని చెప్పేసి. ఎందుకంటే చాలా వాటి మీద పేర్లు లేవు. ఈ వీడియోలో ఆ కవర్ని బట్టి, ఆ లోపల ఉన్న వస్తువుని బట్టి రేపు మనం వీడియో వచ్చిన తర్వాత ఫొటోస్ చూసుకుంటే అర్థమైపోతుంది కదా ఎవరు ఏ గిఫ్ట్ ఇచ్చారనేది. మెయిన్ పర్పస్ అదన్నమాట ఈ వీడియో తీయటానికి. పిల్లలు ఆ గిఫ్ట్స్ ఓపెన్ చేయడానికి పడే కష్టం చూడలేక మా తమ్ముడు రంగంలోకి దిగాడనమాట. ఆ వచ్చేవన్నీ గాజువి కాబట్టి వాళ్ళు సరిగ్గా తీస్తారో తీరో అని చెప్పేసి మా తమ్ముడు కూడా ఒక చిన్న పిల్లల్లాగా మారిపోయి ఆ కాసేపు వాళ్ళకి హెల్ప్ చేశాడు.
చూడండి, అసలు అది ఓపెన్ చేసేదాకా కూడా ఆగట్లేదు. ఒకళ్ళకొకళ్ళు లాక్కొని ఎంత క్యూరియాసిటీతో అది చూస్తుంటే నాకు భలే సరదాగా అనిపించింది. ఆ కాసేపు ఎంత మంచి టైం పాస్ అయిపోయిందంటే పిల్లలతో భలే సరదాగా అయిపోయింది. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.